సినిమా కోసం వస్- చాలా మంది వెయిట్ చేస్తున్నారు. సినిమా ప్రభాస్ అన్న సినిమా ఎట్లా ఉంటుందని ఈ మేము చాలా రోజు వెయిట్ చేస్తున్నాం. ఎందుకంటే నా- నాగాశ్విని ఈ సినిమా కోసం చాలా హోప్ ఉంది. ఇంకోటి అది ప్రభాస్ తోటి సినిమా తీస్తున్నట్టే మామూలు మాట కాదు. ఈ సినిమా మాత్రం ఇచ్చి పడేస్తాడు. ఎందుకంటే ఈ సినిమా వరల్డ్లో రికార్డు కొడుతుంది మన ప్రభాస్ అనేది. ఎందుకంటే ఆల్రెడీ బాహుబలి ఎంత రికార్డు కొట్టిందో ఫస్ట్ పార్ట్ సెకండ్ పార్ట్ దీ దా దాన్ని మించి రిచ్ దాన్ని మించి డబుల్ ఉంటుంది అన్న సినిమా. ఎందుకంటే సినిమా మాత్రం ఇచ్చి పడేస్తుంది. ఇందులో కూడా కమల్ హాసన్ ఉన్నాడు యాక్టర్, మళ్ళీ అమితాబ్ బచ్చన్ ఉన్నాడు, ఆల్రెడీ మన రెబల్ స్టార్ ప్రభాస్ అని ఉన్నాడు. ఇది ప్రభాస్ అన్న ఫ్యాన్స్కి మాత్రం పెద్ద పండుగ అనుకోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ చూస్తున్నారు పబ్లిక్ అంతా ఎంత ఎంజాయ్గా చూస్తున్నారు. ప్రభాస్ అన్న ఫ్యాన్స్ అంతా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఎప్పుడు తెల్లారుతుంది ఎప్పుడు తెల్లారుతుంది అని చూస్తున్నారు. ఆల్రెడీ తెల్లారిపోయింది. సినిమా చూసినాక మాత్రం ఇచ్చి పడేస్తుంది. ప్రభాస్ అన్న కెరియర్లో ఇది పెద్ద బ్లాక్ బస్టర్ మూవీ కొడుతుంది. ఎందుకంటే ఈ సినిమా మాత్రం ఫ్యాన్స్ మాత్రం ఇట్లా కాళ్ళ ఎగరేసుకుంటారు. ఎందుకంటే చెప్తున్నా, రియల్గా చెప్తున్నా, ఇచ్చి పడేసిన సినిమా మాత్రం ఎక్కడ కూడా సినిమా బోర్ కొట్టది. రెబల్ స్టార్ ప్రభాస్ అన్న ఫ్యాన్స్ మొత్తం పెద్ద పండుగ ఇది. తెలంగాణ ఆంధ్ర కాదు, వరల్డ్ ప్రపంచంలో పెద్ద బ్లాక్ బస్టర్ మూవీ కొడతా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై ప్రభాస్ అన్న, జై ప్రభాస్ అన్న, ఆల్ the best Prabhas అన్న. సినిమా బ్లాక్ బస్టర్ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సినిమా మాత్రం బెస్ట్ మూవీ కావాలని మన మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. బాహుబలి ఎంత రికార్డు కొట్టిందో దానికన్నా పెద్ద పెద్ద బ్లాక్ బస్టర్ కొడతా మనస్ఫూర్తిగా. జై ప్రభాస్ అన్న.
నా కల్కి సినిమా గురించి చెప్పుకోవాలంటే ఏం లేదన్న, ఆన్లైన్లో జరుగుతుంది ఫ్రాడ్. కల్కి సినిమా పెద్ద రాడ్డు, అన్నోన్కి పగులుతుంది పక్కా ప్యాడ్ అంటున్నా. నిజంగా చెప్తున్నా, మామూలుగా అంటే మామూలుగా ఉండదు. కల్కి సినిమా చూసిన తర్వాత మీతో మాట్లాడతా. ఇప్పుడే షో స్టార్ట్ కాబోతుంది పది నిమిషాల్లో. మామూలుగా అంటే మామూలుగా ఉండదు, వేరే లెవెల్ అంటే వేరే లెవెల్ ఉంటుంది అన్న. రోడ్ మీద పోతుంది ఆటో, మా ప్రేక్షకుల గుండెల్లో ఉంటుంది అన్న ప్రభాస్ అన్న ఫోటో. నిజంగా అంటే నిజంగా మామూలుగా అంటే మామూలుగా ఉండదు, వేరే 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 లెవెల్ అన్న. టాలీవుడ్, బాలీవుడ్, కోలీవుడ్ అన్నీ పనికిరావు, హాలీవుడ్కి వస్తుంది అన్న సినిమా. మామూలుగా అంటే మామూలుగా ఉండదు. జై ప్రభాస్ అన్న.